నమస్కారం, నా పేరు సత్యనారాయణ, పిల్లా సత్యనారాయణ. గత 34 సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అప్పటి నుంచి ఇప్పుడు దాకా కూడా చేస్తూనే ఉన్నాం. మేము ప్రతి సంవత్సరం కూడా అంచెలంచెలుగా ఎదుగుతూ చేస్తా ఉన్నాం ఈ ప్రోగ్రాము. ఇదే మాట్లాడాలా? ఇలాగే ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటాము. దేవుడి దయ వల్ల కాకర్లవారి మిత్రమండలి తరపున అన్ని కూడా నిర్వహించుకుంటాము. ఊరేగింపు, పూల అలంకరణ మాది ప్రత్యేకత. రేపు బుధవారం సాయంత్రం 6 గంటలకి నిర్వహిస్తాం.
వాళ్ళు ఓకే చెప్పిన మాట్లాడాలి. నా పేరు సాధన కోటేశ్వరు, కాకలవారి నుంచి మాట్లాడుతున్నాము. గత 34 సంవత్సరాల నుంచి ఈ వీధిలో దత్త విగ్రహ ప్రతిష్ఠ జరుపుకుంటున్నాము. అదే ఈ సంవత్సరం కూడా గరుడ వరాహ స్వామిగా పేరు పెట్టి స్వామివారిని తలకా ప్రతిష్ఠ చేసాము. ఈ 5 రోజులు కార్యక్రమాలు చేసుకుంటాము. సోమవారం ఉదయం మధ్యాహ్నం 12 గంటలకి అన్నదాన కార్యక్రమం ఉంది. అలా మంగళవారం కూడా ఉదయం అన్నదాన కార్యక్రమం ఉంది. బుధవారం బుధవారం మిరమిట్లు గొలిపే బాణసంచాలతో, వివిధ వేషాలంకరణలతో, పూలంకరణలతో నిమజ్జన కార్యక్రమం జరుగుతుంది. గణేష్ ఘాట్లో మనం నిర్వహిస్తున్నాము. 100 రూపాయలు పెట్టి ఒక టోకెన్ కొంటారు. ఆ టోకెన్ని వాళ్ళు లక్కీ డ్రా డిప్లో వేస్తారు. అది ఏది తగిలితే ఆ లడ్డు ఫ్రీ, ఉచితంగా ఇచ్చేస్తాం. అలా మూడు లడ్లు పెట్టాం, 1, 2, 3, 3 5 6. ఈ పథకం ఎందుకు పెట్టామంటే అందరూ పాడేవాళ్ళు డబ్బున్నోళ్ళు కాకుండా ప్రతి ఒక్క పేదవాడు కూడా తాగాలని కోరికతో మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. మిత్రమండలి అంటే మా మిత్రులు సహాయం సహకారంతో పిల్లా సత్యం, పిల్లా కృష్ణ, పిల్లా ప్రసాద్, పవన్, ఇదంతా కూడా మేము కృష్ణారెడ్డి, ఇదంతా కలిసి 30 సంవత్సరాలు నిర్వహిస్తున్న కార్యక్రమం.